మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకి ఒక వెన్నుదన్నుగా నిలిచిన, ఆయనకి బ్యాక్ ఎండ్లో సపోర్టుగా ఉన్న అతిపెద్ద పార్టీ బీజేపీ. ఈరోజు బీజేపీ పార్టీ అండతో జగన్మోహన్ రెడ్డి గారిని ఇప్పటి వరకు కూడా కూటమి ప్రభుత్వం అంటే చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఆయన ఏమీ చేయలేకపోతున్నారు. ఎందుకు ఈ మాట అంటున్నానంటే గతంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగులో ఐదేళ్ల పాటు వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్న అన్ని రోజుల్లో ఎన్ని దారుణాలు జరిగినాయని అందరికీ తెలుసు. అందులో ముఖ్యంగా ల్యాండ్ స్కాములు, మైనింగ్ స్కాములు, ముఖ్యంగా శాండ్ స్కాములు, లిక్కర్ స్కాములు, ఇలా రకరకాలుగా కొన్ని వేల కోట్లకు సంబంధించిన స్కాములు జరిగాయి అనేది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరికీ తెలిసిన విషయమే. అయితే ఇక్కడ ఎన్ని స్కాములు జరిగినా కానీ అందులో ఉన్న చిన్న చిన్న నాయకులు లేదనంటే ఏదో మిడ్ రేంజ్ నాయకులు ఎవరైతే ఉంటారో ఇటువంటి నాయకులు అరెస్ట్ అవుతున్నారు. ఒక మూడు నెలలో ఒక ఆరు నెలల్లో జైల్లో ఉంటున్నారు, తర్వాత బయటకు వస్తున్నారు. కానీ ఎంతమంది అరెస్ట్ అయినా కానీ అసలైన నాయకుడైన జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం అరెస్ట్ అవట్లా. ఎందుకు అనంటే బీజేపీ పార్టీ ఇంటర్నల్గా పొత్తు అనేది జగన్మోహన్ రెడ్డి గారికి బ్యాక్ అండ్ సపోర్ట్ ఉంది. ఎందుకు ఈ మాట అంటున్నానంటే ఇప్పుడు వరకు కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రతి దాంట్లో కూడా ఏదో ఒక స్కామ్ అనేది వచ్చింది. ముఖ్యంగా కీలకంగా చూసుకుంటే గత ఐదేళ్లలో జగనన్న ఇళ్ల కాలనీలు అని చెప్పి చాలా చోట్ల భూములు సేకరించారు. దాని మీద కొన్ని వేల కోట్ల వరకు కూడా అవినీతి చేశారనే ఆరోపణలు అయితే చాలా బలంగా ఉన్నాయి. కానీ ఇప్పుడు వరకు కూడా దానికి సంబంధించిన కేసులు ఎక్కడా కూడా ముందుకు వెళ్ళ. అండ్ రెండోది కీలకంగా చూసుకుంటే తిరుమల తిరుపతి లడ్డూ విషయం కానీ, తిరుమల తిరుపతి గత ఐదేళ్లలో జరిగిన దారుణాలు, అక్రమాలు ఏవైతే శ్రీవాణి ట్రస్ట్ ఇలా రకరకాల పేర్లతో జరిగిన దోపిడీలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా జరిగాయని తెలుసు. ఆల్రెడీ వాటిని మీద కొన్ని కేసులు పెట్టారు, విచారణలు జరుగుతున్నాయన్నారు తప్పితే ఎక్కడా కూడా వాటికి సంబంధించిన పూర్తి ఆధారాలు అనేవి బయటికి రావట్లేదు, ఎక్కడా కూడా అరెస్ట్ చేయడం లేదు. ఇంకోవైపు లిక్కర్ స్కామ్ అనేది కూడా కీలకంగా చూసుకుంటే గత మూడు నాలుగు నెలల నుంచి కూడా లిక్కర్ స్కామ్ మీద జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అవుతారు అరెస్ట్ అవుతారు అరెస్ట్ అవుతారు అని చెప్తున్నారు తప్పితే ఏ రోజైనా కానీ జగన్మోహన్ రెడ్డి గారి దృష్టి వరకు వెళ్ళింది ఇది. కింద స్థాయి నాయకులందరినీ కూడా అరెస్ట్ చేశారు కానీ ఎక్కడా కూడా జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి వెళ్ళలేదు. పోనీ ఇది పక్కన పెడితే గత ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి కీలకంగా చూసుకుంటే ఆయన అధికారంలో ఉన్నారు. బాబాయ్ గొడ్డల హత్య కేసు ఏదైతే ఉందో ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ కేసుని కనీసం దాన్ని టచ్ చేయలే, దాని గురించి మాట్లాడడం లేదు, దాని గురించి ప్రస్తావన కూడా తీసుకురావడం లేదు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద బలమైన ఆరోపణలు ఉన్నాయి, బాబాయ్ గొడ్డల హత్యలో ఆయనకు కూడా ఎంతో కొంత ఇన్వాల్వ్మెంట్ ఉందని చెప్పి అందరూ చెప్తూనే ఉంటారు, మీడియాలో కూడా మనం వింటూనే ఉంటాం. కానీ ఆ కేసును కూడా ఎందుకు బయటకు తీయడం లేదు? అది ఇంకొకటి కీలకంగా చూసుకుంటే కాకినాడ పోర్టు కేసు ఉంది కదండి, కేవీ రావు గారు పోర్టుని ఆక్రమించి అరవిందో రియాలిటీ కంపెనీకి సంబంధించిన శరత్ చంద్రారెడ్డి గారు, ఆయన అంటే విజయసాయి రెడ్డి గారి అల్లుడు అన్నయ్య గారు ఎవరైతే ఉన్నారో ఆయన తీసుకున్నారని చెప్పి కొన్ని ఆరోపణలు రావడం, దాని మీద ఆల్రెడీ సిఐడి విచారణ జరుగుతుందని చెప్పి గతంలో పెద్ద దుమారమే రేపింది.
అయితే దాని మీద కూడా ఎందుకు ఇప్పుడు వరకు కూడా స్పందించలేదు, ఇప్పుడు వరకు కూడా అరెస్టులు జరగలేదు అనేది చాలా కీలకం. ఇంకొకటి, పవన్ కళ్యాణ్ గారు నడి సముద్రంలోకి వెళ్ళి షీజ్ the ship అని చెప్పి రేషన్ బియ్యం అక్రమాలు జరుగుతున్నాయని చెప్పి చెప్పారు. కానీ ఇప్పటికీ స్టిల్ రేషన్ బియ్యం అక్రమాలు జరుగుతున్నాయి. ఇక్కడ కీలకంగా చూసుకుంటే అందులో కూడా చాలా పెద్ద నెట్వర్క్ ఉంది. అందులో కూడా బీజేపీకి సంబంధించిన పెద్ద పెద్ద నాయకులు కూడా అందులో హస్తాలు ఉండడం, అందులో వైఎస్ఆర్సీపీ నాయకులు ముందుండడం, ఇవన్నీ కూడా చాలా కామన్గా ఉన్నాయి. కానీ వీటన్నిటిలో కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఎందుకు అరెస్ట్ చేయడం లేదు అనేది కీలకం. అంతేకాకుండా కీలకంగా చూసుకుంటే గతంలో చంద్రబాబు నాయుడు గారు స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఆయన మీద ఎటువంటి ఆధారాలు ప్రూఫ్లు లేకపోయినా కానీ ఆయన అరెస్ట్ చేసి యాభై మూడు రోజుల పాటు జైల్లో పెట్టారు. కానీ అదే పని ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ఏదో ఒక విషయంలో అరెస్ట్ చేయగలరు, అవకాశాలు ఉన్నాయి. కానీ ఎందుకు చేయడం లేదు? బీజేపీ బ్యాక్ ఎండ్లో ఉంది. ఇలాంటివి ఇంకా చాలా ఉన్నాయి, ఒకటి రెండు అని కాదు. మెడికల్ స్కాములే కానీ, ల్యాండ్ స్కాములు, మైనింగ్ స్కాములు, శాండ్ స్కాములు అస్సలు ఒక్కటని లేదు. గత ఐదేళ్లలో జరగని స్కాములు అంటూ లేవు. ఆ స్కాములకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడో ఒక్కడ ఏదో ఒక చోట ఆయన నిందితుడిగా ఉన్నారు. బ్యాక్ ఎండ్లో ఉన్న బిగ్ బాస్ ఎవరైనా అంటే ఆయననే చెప్తున్నారు. కానీ ఎందుకు అరెస్ట్ అవ్వడం లేదు? కూటమి ప్రభుత్వం వచ్చి ఇప్పటికి పద్నాలుగు నెలలు అవుతుంది దగ్గర దగ్గరగా. ఈ పద్నాలుగు నెలల్లో కూడా ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడానికి అసలు ఇంట్రెస్ట్ చూపించడం లేదు. పైగా ఏమైనంటే రెడ్ బుక్ రెడ్ బుక్ అంటారు కదా, అసలు రెడ్ బుక్ వల్ల ఏదో కింద స్థాయి నాయకులు ఏదో కంట్రోల్లో పెట్టడానికి తప్పితే అక్కడ జరిగింది ఏమీ లేదని చెప్పి చాలా క్లియర్గా తెలుస్తుంది. ఇక్కడ చాలా క్లియర్ కట్గా చూసుకుంటే ఎంత పెద్ద స్కాములు జరిగినా కానీ దాని వెనకాల ఉన్నది జగన్మోహన్ రెడ్డి అయితే తనని కాపాడేది కేంద్ర బీజేపీ పెద్దలని చెప్పి చాలా క్లియర్ కట్గా తెలుస్తుంది. వాళ్ళిద్దరికీ కూడా అంటే కేంద్ర బీజేపీకి ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారికి వీళ్ళిద్దరి మధ్య కూడా ఇంటర్నల్గా పొత్తు ఆల్రెడీ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఉంది. ఇప్పటికీ కూడా స్టిల్ చీకట్లో కొనసాగుతుంది అనేది అందరికీ తెలుసు. అయితే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఒకవేళ అరెస్ట్ చేద్దామని చెప్పి ఎంత ప్రయత్నం చేద్దాం అనుకున్నా కుదరదు. ఎందుకంటే ఇక్కడ కేవలం చంద్రబాబు నాయుడు గారు ఒక ముఖ్యమంత్రి మాత్రమే, కానీ ఎవరినైనా అరెస్ట్ చేయాలి, ఏదైనా చేయాలని అంటే బీజేపీ మధ్య వీళ్ళకి బలమైన పట్టు ఉంది. బీజేపీ ఒప్పుకుంటేనే ఏదైనా జరుగుద్ది, బీజేపీ ఒప్పుకోదు. ఇంకా పవన్ కళ్యాణ్ గారు గతంలో అంత ఆవేశం పడి ఇది జరిగింది అది జరిగింది అని మాట్లాడారు తప్పితే ఇప్పుడు ఎందుకు కక్ష సాధింపు చర్యలు కింద లేదనంటే వాళ్ళు చేసిన తప్పులు బయటకు తీయడం లేదు, ఎందుకు మాట్లాడడం లేదనంటే బీజేపీ పవన్ కళ్యాణ్ గారి నోరు నొక్కేస్తుందని చెప్పి మనం అయితే చాలా క్లియర్గా చెప్పొచ్చు. ఏది ఏమైనా సరే జగన్మోహన్ రెడ్డి గారికి ఏది ఏమైనా సరే జగన్మోహన్ రెడ్డి గారికి బీజేపీ అండదండలు ఉన్నాయి కాబట్టి ఆయన ఎవ్వరూ కూడా అరెస్ట్ చేయలేకపోతున్నారు. ఒకవేళ పవన్ కళ్యాణ్ ఏదైనా చేద్దామన్నా కానీ ఆయన దగ్గర పూర్తి అధికారాలు అనేవి లేవు. చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఉన్నాయి కానీ పొత్తు సఖ్యత కోసం ఆయన కట్టుబడి ఉండవలసి వస్తుంది తప్పితే ఎక్కడా కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఈ కూటమి ప్రభుత్వం ఏమీ చెయ్యలేదు.